ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ గ్రామ పంచాయతీ యొక్క Nidulu ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు, ఎంత అమౌంట్ వస్తుంది, ఎన్ని Nidulu గ్రామ పంచాయతీకి కేటాయిస్తున్నారు అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చూడండి. మనము ఆన్లైన్లోనే మన మొబైల్లోనే మొబైల్తోని మన గ్రామ పంచాయతీకి ఎన్ని Nidulu వస్తున్నాయి, ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. దానికోసం మీరు మీ మొబైల్లో ఉన్నటువంటి ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ఇప్పుడు నాకు ఇక్కడ అందుబాటులో క్రోమ్ ఉంది కాబట్టి నేను క్రోమ్లోకి వెళ్తున్నాను. క్రోమ్లోకి వెళ్ళి ఇక్కడ సెర్చ్ బార్లో టైప్ చేయండి మేరీ పంచాయత్, ఎంఈఆర్ఐ ఇక్కడ ఉంది చూడండి, మేరీ పంచాయత్ అని టైప్ చేయడం జరిగింది. అలా టైప్ చేసిన వాళ్ళు వచ్చిన ఫస్ట్ వెబ్సైట్నే ఓపెన్ చేయండి. కొంచెం సిగ్నల్ ఇష్యూ వల్ల కొంచెం లేటుగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి చూడండి. లెఫ్ట్ సైడ్ పైన టాప్లో త్రీ లైన్స్ ఉన్నాయి. దాని మీద క్లిక్ చేస్తే ఆప్షన్స్ ఇట్లా వస్తాయి. ఇక్కడ సెర్చ్ బార్లో మీది ఏ విలేజ్ అయితే మీదో మీ విలేజ్ నేమ్ ఇక్కడ సెర్చ్ చేయండి. మా విలేజ్ వచ్చేసి ఇక్కడ నేను టైప్ చేస్తున్నా. ఇక్కడ మా విలేజ్ నేమ్ టైప్ చేయంగానే ఇక్కడ మనకు వచ్చేసిందండి. ఏంటంటే స్టేట్ తెలంగాణ, జిల్లా పరిషత్ నేమ్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి, ఇక్కడ మండలం మొగుళ్ళపల్లి రావడం జరిగింది. దీని మీద క్లిక్ చేయండి. మా పంచాయతీ కార్యాలయం యొక్క భవనము, దాని ఫొటోస్ ఇక్కడ చూడండి, మీరు చూడొచ్చు. ఇవి దాని యొక్క ఫొటోసు. ఇక్కడ office of G P special officer అని కొమ్ముల అమ్రాపాలి అని ఉంది. ఇంకా డీటెయిల్స్ ఉన్నాయి ఇక్కడ. విలేజ్ పాపులేషన్ వచ్చేసి వెయ్యి నలభై ఎనిమిది ఉన్నది. ఇట్లా మిగిలిన డీటెయిల్స్ అన్నీ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో ఇక్కడ ఉందండి. ఫస్ట్ రెండు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. ఒకటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒకటి ఉంది, రెండోది కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒకటి ఉంది. తర్వాత ఇక ఫండ్ డీటెయిల్స్ కానీ ఇట్లా బార్ గ్రాఫ్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇక్కడ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్స్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో ఎక్స్పెక్టెడ్ ఫండ్ ఎంత ఉన్నదంటే పదహారు లక్షల ముప్పై ఒక వేల నాలుగు వందల ఇరవై మూడు. ఇక్కడ చూడొచ్చు మీరు మిగిలిన డీటెయిల్స్ అన్నీ. ఇవి fund two thousand twenty four twenty ఫైవ్లో ఏం ఫండ్ రిసీవ్ చేసుకోలేదు ఇప్పుడు, ఎందుకంటే మనకు గ్రామ పంచాయతీల సర్పంచులు ఎవరు లేరు కాబట్టి మనకు ఆ ఫండ్ ఏం రాలేదు. ఇప్పుడు ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ పంచాయతీ పేమెంట్ రిజిస్టర్ అని ఉంది. అంటే పంచాయతీ ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇచ్చింది, దేనికోసం ఖర్చు చేసింది అనేది. ఇక్కడ pay to amount three thousand ఇట్లా డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చిర్రు, ఎప్పుడు ఇచ్చిర్రు అనేది ఇక్కడ మీరు చూడండి. వ్యూ యాక్టివిటీస్ అనేది ఉందా, దీని మీద క్లిక్ చేస్తే దానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ వస్తాయండి. ఇక్కడ వర్క్ టైప్ అంటే ఏం వర్క్ చేయించిర్రు, ఎందుకోసం ఇచ్చిర్రు అనేది ఇక్కడ ఇంత ఇక్కడ కూడా ఉన్నాయి ఆ డీటెయిల్స్. కింద మీ విలేజ్ యొక్క మ్యాప్ చూసుకోవచ్చు ఇక్కడ. సో బ్యాక్ వచ్చేస్తే ఇక్కడ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్స్లో ఇక్కడ మనకు two thousand twenty five twenty ఫోర్లో ఎటువంటి ఫండ్ రిసీవ్ చేసుకున్నట్లేదు. మనము ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో eight lakhs fifty nine thousand eight hundred and sixty six rupees fund receive చేసినట్టుంది. దాన్ని దేని దేనికోసం యూజ్ చేసిర్రు అనే విషయాలు మనం ఇక్కడ చూస్తామండి. ఒకసారి ఇక్కడ ఈ యాక్టివిటీస్ అని ఉన్నాయి చూడండి. ఇనిషియేటెడ్ యాక్టివిటీస్ అని ఉంది, దాని మీద ఇనిషియేటెడ్ యాక్టివిటీస్ అనే దాని మీద ఇక్కడ ఎయిట్ అని ఉంది. ఆ యాక్టివిటీస్ ఏమేమి చేసిర్రో అని ఉంది ఇక్కడ. దాని మీద క్లిక్ చేసి చూడండి ఒకసారి. క్లిక్ చేయగానే మనకు ఆ ఎయిట్ యాక్టివిటీస్ ఏంటి ఏంటి ఉన్నాయి, దేనికి ఎంత డబ్బులు అమౌంట్ ఖర్చు చేసిర్రు అనేది ఇక్కడ జరిగిన ఇచ్చింది చూడండి. ఇక్కడ ప్రొ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ శానిటేషన్ కిట్, దానికోసం మనకి ఎంత అమౌంట్ యూజ్ చేసిరంటే ఎక్స్పెక్టెడ్ ఫండ్ మాత్రం expected amount fifty three thousand seven hundred and eighty rupees. Current status ఏంటంటే ఇంకా వర్కింగ్లో ఉంది, అది వర్కింగ్ వర్క్ ఆన్ గోయింగ్లో ఉంది శానిటైజేషన్. ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే ఆ కొన్న శానిటైజేషన్ కిట్ ఏందో మనకు కనిపిస్తుంది ఇమేజ్ రూపంలో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటిది అది శానిటైజేషన్కి సంబంధించిన కిట్ ఏమేమి తీసుకున్నారు అనేది ఇమేజ్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ దానికోసం ఎంత అమౌంట్, సారీ మళ్ళీ బ్యాక్ వచ్చేసింది, దానికోసం ఎంత అమౌంట్ స్పెండ్ చేసిర్రు అనేది కావాలనుకుంటే ఇక్కడ రూపీస్ సింబల్ మీద క్లిక్ చేస్తే వాళ్ళకు amount nineteenth March two thousand twenty four రోజు twenty five thousand two hundred and eighty rupees ఇవ్వడం జరిగింది. ఈ విధంగా దేనికి ఎంత అమౌంట్ వచ్చింది, ఎంత ఖర్చు చేసిర్రు అనే విషయాలు మన గ్రామ సం గ్రామ పంచాయతీకి సంబంధించిన అమౌంట్ గురించి, ఫండ్ గురించి మనము ఈ వెబ్సైట్లో మేరీ పంచాయత్ అనే వెబ్సైట్లో ఈ విధంగా తెలుసుకోవచ్చు. మీరు ఒక్కసారి ఓపెన్ చేసి చూస్తే మీకు కూడా అవగాహన వస్తుంది. ఇది ఏం రహస్యంగా ఉంచవలసిన విషయం కాదు, అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మన భారత ప్రభుత్వము దీన్ని ఒక వెబ్సైట్ తీసుకొని రావడం జరిగింది. అందుకే మనము మన ఒక్క విలేజ్ కాదు, ఏ విలేజ్ వాళ్ళ గురించి అయినా సెర్చ్ చేయొచ్చు, ఎంత ఖర్చు చేసారని తెలుసుకోవచ్చు. ఓపెన్ సోర్స్ ఇది, దాచిపెట్టాల్సిన విషయం ఏం లేదు. కాబట్టి మీరు మీ పంచాయతీకి ఎన్ని నిధులు వస్తున్నాయి, ఏ విధంగా ఖర్చు చేస్తున్నారని ఈ యొక్క వెబ్సైట్కి వెళ్ళి, లేదా దీనికి సంబంధించిన యాప్ కూడా ఉంటుంది. మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అక్కడ యాప్ ఇన్స్టాల్ చేసుకొని అందులో కూడా రిజిస్టర్ అయ్యి ఆ విధంగా కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క గ్రామ పంచాయతీ యొక్క నిధుల గురించి, వాటి యొక్క కేటాయింపుల గురించి ఈ వెబ్సైట్లో తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. So thank you.